సుమన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకుడు సుమన్ ఆధ్వర్యంలో చిక్కడపల్లిలోని త్యాగరాయ గాన సభలో చిన్నారులచే నృత్య ప్రదర్శన నిర్వహించారు. Telugu book of world records wonder kids awards ప్రదానం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telugu book of world records chief coordinator Ashok Kumar హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రతిభ కనబరిచిన చిన్నారులకు అవార్డును మరియు వరల్డ్ రికార్డ్ సర్టిఫికేట్లు అందజేశారు. ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ చిన్నారులలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడం తమ సంస్థ ప్రధాన లక్ష్యమన్నారు. వారిలో ఉన్న ప్రతిభకు అనుగుణంగా అవార్డులు, సర్టిఫికెట్లు అందజేశామని చెప్పారు.
మేడం ముందుకు రండి, ముందుకు రండి. ఎస్, రెడీ రెడీ. పక్క పట్టుకో అమ్మా, ముఖం కనబడాలి మంచిగా, ముఖం కనబడ్డట్టు పక్క. రెడీ అండి, ఇక్కడ చూడాలి. ఎస్ రెడీ, ఎస్ ఎస్ కింది పెట్టినా అన్న మెమటో.
TV Ashok Kumar, Telugu Book of World Records jury member and chief coordinator, and my another coordinator Madhu garu and Surender garu, senior karate master. So ఇది దుర్గారావు గారు ఈ యొక్క ఈవెంట్ను చేశారు.
Suman Masters Academy.
Suman masters academy ఆధ్వర్యంలో 333 మందిని ఒక వేదిక మీదకి ఆల్ కైండ్స్ ఆఫ్ ఆర్ట్స్ను తీసుకొని వచ్చేసి ఒక మంచి పండుగ వాతావరణాన్ని తలపింపజేస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండాలి. ఇలాంటి కార్యక్రమాల వల్ల పిల్లలకు ఒక మంచి సంస్కృతి, అంటే ఒక మంచి ఆర్ట్ నేర్చుకోవడం వల్ల వాళ్ళకు ఒక మంచి డిసిప్లిన్ వస్తుంది అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ కూడా దుర్గారావు గారు సుమన్ ఆర్ట్స్ అకాడమీ తరఫున నిర్వహిస్తూ ఉండాలి. అదేవిధంగా పిల్లల్ని, తల్లిదండ్రుల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలని చెప్పేసి అని తెలియజేస్తూ, దీన్ని తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదవుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాను.
Masters Academy, Durgarao, president of Super Masters Academy. నాకు చాలా గర్వంగా ఉంది ఈరోజు తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించుకోవడానికి. నేను 222 మందితో చేస్తాననుకున్నాను. అలాంటిది దేవుడి కృప వల్ల 333 మందితో సార్ బ్రేక్ చేయవలసి వచ్చింది, బ్రేక్ అయ్యింది. సో అది నాకు ఆనందంగానే ఉంది. కాకపోతే ఇక్కడ నేను ఈ వేదిక మీద చేసింది ఏంటంటే, బడుగు బలహీన వర్గాల నుంచి మనుషులు తీసుకున్నాను, డబ్బు ప్రకారంగా చేయలేదు. ఇది చిన్నపిల్లలు అనేవాళ్ళు మనస్తత్వం మారాలి, వాళ్ళకి అప్రిసియేషన్ అనేది ఉండాలి, ఉంటే వాళ్ళు ఒక స్టేజ్ పేరు పోవాలి అన్న ఉద్దేశంతో అనాథ పిల్లలు కానీ, మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కానీ, చిన్న చిన్న లేబర్ పిల్లలు కానీ డబ్బులు కట్టినా కట్టకపోయినా కానీ ఇంత వేదికకి నేను క్రియేట్ చేసుకుని చేయవలసి వచ్చింది పిల్లల కోసం. అంటే నవంబర్ 14కి.